అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ మా పిల్లలు చక్కగా సాల్మన్ ఫిష్ తోటి చక్కగా గ్రిల్ చేశారండి. అది చేసే ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. సాల్మన్ ఫిష్ తెచ్చుకుని చక్కగా మీరు కడిగేసి దానికి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం పెరుగు, ఒక నిమ్మకాయ మంచిగా కలిపేసి దానికి అన్ని మంచిగా మసాలా పట్టించేసి ఒక అరగంట సేపు మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఈ లోపల సిమ్లా మిర్చి, కలర్ క్యాప్సికము, ఉల్లిపాయ ముక్కలు చక్కగా కోసి పెట్టుకోండి. ఇవన్నీ కోసి పెట్టుకొని దానికి కూడా కొంచెం మసాలా లైట్గా అంటించేసి ఆ చేప ముక్కల్ని చక్కగా ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి. సాల్మన్ చాలా మంచిదండి, ఫిష్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది సాల్మన్. ఇక్కడ యూఎస్లో బాగా దొరుకుతుంది, ఇండియాలో కూడా దొరుకుతున్నాయండి. అవి కూడా తెచ్చుకొని మీరు కూడా చేసుకోండి. చక్కగా ప్యాన్ ఫ్రై చేసుకున్నాం, గ్రిల్ చేయకుండా, ఓకేనండి. ఎంత టేస్ట్ ఉన్నాయంటే దాన్ని కీరా ముక్కలతో, ఉల్లిపాయ ముక్కలు, ఈ క్యాప్సికమ్ ఇవి కూడా జస్ట్ ఒక్కసారి ఆ ప్యాన్లో వేసి తీసామండి, అంతే. మంచిగా ఎక్కువ ఉడకబెట్టక్కర్లా, పచ్చి పచ్చిగా భలేగా ఉంటాయండి. ఇవాళ అదే మేము గ్రిల్ చేసుకుని తిన్నాము, అదే ప్యాన్ ఫ్రై చేసుకుని తిన్నాము. మీ దగ్గర గ్రిల్ ఉంటే గ్రిల్ అయినా చేసుకోవచ్చండి. చాలా మంచి ఫిష్ అనమాట. ఓకేనా అండి.